Welcome to Lalkumar tractor vlogs. మేము ఈరోజు మా బండికి మేమే ఆయిల్ చేంజ్ చేసుకుంటాం swaraj 843 XMకు.
Hi Lal Kumar, ఏం చేస్తున్నావు?
Hi hi ma'am, ఆయిల్ చేంజ్ చేస్తున్నా మామ్.
ఇది మీరే చేసుకుంటారా?
నేనే చేస్తా.
ఇందు మీకు మెకానిక్ రారా?
రారు,
అంటే మీ బండకు మీరే?
మేమే చేసుకుంటాం.
అంటే మీకు ఎంత ఎక్స్పీరియన్స్ ఉంది?
ఎక్స్పీరియన్స్ ఏం లేదు, ఒక 6 మంత్స్ నేను ట్రాక్టర్ మెకానిక్ చేసిన, ఐటీఐ చేసిన, అందుకనే మన బండ్లకు మనమే చేసుకుంటాం. ఇప్పుడు ఆయిల్ చేంజ్కి వచ్చేసి మనకు కావాల్సింది 8 litre oil bucket, engine oil filter, మళ్ళీ అట్లా పోతే ఆయిల్ ఫిల్టరు, ఎయిర్ ఫిల్టరు, అన్నిటిని మళ్ళా అన్నీ ఇప్పేసి మంచిగా ఆయిల్ గిట్లా చేంజ్ చేసి సెట్ చేయాలి.
Okay, ఒక ఆయిల్ చేంజ్ ఒకటే చేస్తారా? ఇంకా మీకు ఏదే ఇంకేమేమి వర్క్స్ వస్తాయి?
మనకు చిన్న చిన్న అన్ని మెయింటెనెన్స్ వర్క్లు మొత్తం మనమే చేసుకుంటాం.
మీరు ఇప్పుడు ఈ బేరింగ్ చేయగలుగుతారా?
చేస్తాం, చేస్తాం.
ఈ పెద్ద బేరింగ్? ఓకే, ఇంకా
చిన్న చిన్న అన్ని మన మెయింటెనెన్స్ వర్క్లు మొత్తం మనం చేసుకోవచ్చు, ఒక ఇంజన్ తప్ప.
క్లచ్ పెట్టి కూడా మీకు ఏమన్నా?
క్లచ్ ప్లేట్ ఇట్లా ఇప్ప వేసుకోవాలనుకుంటే టైం ఉంటే మనం వేసుకుంటాం ఇట్లా. కానీ 100% అయితే, ఎందుకంటే మనకు సీజన్లో టైం ఉంటుంది కదా, టైం ఉండకుంటే మెకానిక్ దగ్గర పోయి చేయించుకొస్తాం అన్నట్టు.
అవునా?
ఎందుకంటే మనకు టైం ఉండకుండా ఆ బండి ఈ బండి ఒక్కసారిగా వర్క్ ఫుల్ బిజీ ఉన్నప్పుడు పోయి మెకానిక్ దగ్గర చేయించుకొస్తాం. ఇప్పుడు ఆయిల్ చేంజ్ వచ్చేసి మనం చేసేది ఏంటంటే ఫస్ట్ ఇంజన్లకించి మొత్తం ఆయిల్ తీసేయాలి.
ఓకే ఓకే, మంచిది. మరి కాకపోతే
ఇంజన్లకించి ఆయిల్ తీసేయాలి. ఆయిల్ తీసేందుకు మనకు వచ్చేసి 28 నెంబర్ పాన్ వస్తుంది, దానికి 28 నెంబర్ వస్తుంది.
అంటే ఏ బండికైనా అదేనా లేకపోతే XM కింద?
కొన్ని కొన్ని బండ్లకు 24 వస్తుంది, కొన్ని కొన్ని బండ్లకు 30 వస్తుంది. ఇప్పుడు స్వరా జాండియర్కి వచ్చేసి 24 వస్తుంది, 8.5 లీటర్ వెళ్తుంది ఆయిల్. డీజిల్ ఫిల్టర్లు ఇక్కడ ఉంటాయి. ఎయిర్ ఫిల్టర్ వచ్చేసి ఇల్లు ఉంటుంది. ఎయిర్ ఫిల్టర్ వచ్చేసి మళ్ళీ ఇళ్ళకించి డస్ట్ ఉంటుంది, డస్ట్ మొత్తం క్లీన్ చేయాలి. ఆయిల్ ఫిల్టర్ వచ్చేసి
అదేంది లాలు ఇప్పేది?
oil filter, engine oil నీట్గా చేస్తుంది కొంచెం. ఆయిల్ ఫిల్టర్ ఇళ్ళకించి మనం ఇంజన్ ఆయిల్ పోయాలి. ఇది కొంచెం గట్టిగా ఉంటుంది, ఎందుకంటే రబ్బర్ లాకింగ్ ఉంటుంది. ఇదేమో వాటర్ లెవెల్, ఎప్పుడైనా వాటర్ లెవెల్ ఇక్కడ ఇక్కడ కాటుకుండాలి వాటర్ లెవెల్. ఇందులో వాటర్ 50% ఉంటే 20% వచ్చేసి కూలెంట్ ఉంటుంది.
ఇది ఆయిల్ ఫిల్టరా?
Diesel filter.
Diesel filter.
Diesel ఫిల్టర్లు రెండు ఉంటాయి. ఒకటేమో క్లాత్ టైప్ ఉంటుంది, ఒకటేమో డ్రై టైప్ ఉంటుంది. రెండు ఫిల్టర్లు ఉంటాయి. డీజిల్ ఫిల్టర్ లబ్బర్ మామ, లబ్బర్ ఇట్లా అయిపోతే డీజిల్ లీక్ అవుతుంది ఫిల్టర్లకి.
ఓకే. ఇది కొత్త ఫిల్టరా?
కొత్త ఫిల్టర్ ఇది, క్లాత్ టైప్ ఉంటుంది. ఇది క్లాత్ టైప్ ఫిల్టర్. ఇంకోటి డ్రై టైప్ ఉంటుంది.
ఇది అదెందుకు చెప్తున్నావు?
ఇప్పుడు మనకు డీజిల్ ఫిల్టర్ డీజిల్ లేదు మొత్తమే. మనం డీజిల్ అప్పుడు ఆఫ్ చేసి పెట్టినాం వెళ్ళాక.
అవును.
ఇప్పుడు డీజిల్ ఆన్ చేసుకొని పంపు కొట్టాలి. పంపు కొడితే ఏమైతే అంటే ఆ ఫిల్టర్లలో డీజిల్ నిండుతుంది. డీజిల్ నిండి మనం ఆన్ చేసినప్పుడు బండి ఫాస్ట్ రన్ అవుతుంది, లేకపోతే ఎయిర్ లాక్ అయిపోతుంది బండి. దానివల్ల మనం ఇంకొకటి ఇది కొడుతున్న కొద్దీ డీజిల్ ఆ ఫిల్టర్ నుండి డీజిల్ ట్యాంక్లో పడాలి డీజిల్.
అంటే ఇక్కడ నుంచి అక్కడ వరకు పోతుందా?
ఇక్కడ నుంచి అక్కడ ఓవర్ ఫుల్ ఉన్నదంతా మనకు వేరే పైప్ ద్వారా లోపలికి వెళ్ళిపోతుంది. ఆడి కావాలి పంపు మొత్తం ఆడి కావాలి ఫుల్.
ఇది ఈ రబ్బర్ ఎందుకుందమ్మా?
రబ్బరు లేకపోతే ఆయిల్ లీక్ అవుతుంది. ఆయిల్ లీక్ అయితే ఇంజన్ సీజ్ అయ్యే అవకాశం ఇట్లా ఉంటుంది. రబ్బర్ ఇంపార్టెంట్, దీనికే వస్తుంది.
అంటే ఇది అలాగే దొరుకుతుందా, దీనికి వస్తుందా దీనికి? Okay okay.
ఇది స్వరాజ్ మహీంద్రా బండ్లకు ఫిల్టర్ వేరే తిరిగి ఉంటుంది. స్వరాజ్ బండ్లకు 735కి అన్నిటికీ వేరే ఉంటుంది. 843 XM కాబట్టి మహీంద్రా ఇంజన్ కాబట్టి దీనికి సపరేట్ మహీంద్రా లోగో ఉంటుంది. మహీంద్రా ట్రాక్టర్స్ అని లోగో ఉంటుంది.
ఓకే.
అట్లా ఇది కొంచెం ఏంటంటే XM అంటే Mahindra engine, Swaraj gear box. అదే 735 అంటేనేమో కిర్లోస్కర్ ఇంజన్ ఉంటుంది, స్వరాజ్ ఇంజన్ ఉంటుంది. దానివల్ల కొంచెం చేంజ్. అది ఫిల్టర్ వేరే తిరిగి ఉంటుంది.
ఓకే మామ, ఇదేంది మళ్ళీ ఇప్పుడు?
ఎయిర్ ఫిల్టర్ మామ ఇది. ఇంజన్కు ఎయిర్ సప్లై ఇక్కడ నుంచే, కానీ ఇలా ఎయిర్ ఫిల్టర్ ఉంటుంది, ఆయిల్ ఉంటుంది, ఆయిల్ ఉంటుంది, ఫిల్టర్ ఉంటుంది. ఫిల్టర్ ఉండడం వల్ల ఏమవుతుందంటే ఇళ్ళకించి ఎయిర్ గుంజుకొని అవతలకి సైలెన్సర్ ద్వారా ఫైర్ అయ్యి బయటకి ఇచ్చి పెడుతుంది. దానివల్ల అల్కా ఉంటుంది ఇంజన్కు. ఎయిర్ తీసుకోకపోతే కొంచెం ఇబ్బంది పడుతుంది బండి ఇట్లా. మనం దమ్ము తీసి గాలి ఎట్లా ఎలా వదిలేస్తామో అది ఇట్లా అలానే వదిలేస్తుంది. ఆయిల్ ఇలా హాఫ్ లీటర్కి హాఫ్ లీటర్ ఆయిల్ ఉంటుంది. వేస్తున్నాం మనం ఇది వేసి ఇట్లా లోపల దీనికి ఈ ఫిల్టర్కి ఆ ఫిల్టర్కు నట్టు ఉంటుంది, నట్టు ఫిట్ చేసుకోవాలి.
ఆయిల్ పోసుకోవాలి, చిన్నగా చూసుకుంటే ఆయిల్ పోసుకోవాలి. ఇది 50-40 ఇంజిన్ ఆయిల్. మళ్ళీ 20-40 ఉంటుంది, అదేమో రెడ్ కలర్ ఉంటుంది. 50-40 ఏమో కొంచెం గ్రీన్ గ్రీన్ కలర్ కొంచెం చేంజ్ ఉంటుంది, పల్సగా ఉంటుంది ఆయిల్. 20-40 వచ్చేసి రెడ్ కలర్ ఉంటుంది ఆయిల్, మొత్తం రెడ్ కలర్.
ఆయిల్ చేంజ్ అయిపోయిందా మరి? స్టార్ట్ చేయాలనా?
స్టార్ట్ చేయి. స్టార్ట్ చేయగానే ఆయిల్ ఫిల్టర్ కాడ ఆయిల్ చెక్ చేసుకోవాలి, డీజిల్ ఫిల్టర్ చెక్ చేసుకోవాలి, ఇంకేమైనా లీకేజ్ అవుతున్నా చూసుకోవాలి. అయితే ఆయిల్ చేంజ్ అయిపోయింది.